Hi, welcome to Sun Expo real estate YouTube channel. ఈరోజు మన ఛానల్ ద్వారా ఒక మంచి ప్రాపర్టీని పరిచయం చేస్తాను. ఇది మంచి ప్రైమ్ ఏరియాలో ఒక 10 years old individual house. పూర్తి వివరాలు చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చి పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికి కూడా షేర్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ఈ ఇల్లు చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఎందుకనంటే ఇల్లు సౌత్ ఫేసింగ్ వస్తుంది. అదేవిధంగా ఇన్సైడ్ లోపలైతే వీడియో తీయడానికి అలో చేయలేదు ఓనర్సు. G+1 ఎక్సలెంట్గా ఉంది, ఒక బంగ్లా అలా ఉంది. చూడండి అవుట్లుక్ అంతా కూడా. కింద ట్రిపుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూము. వీళ్ళు 1,40,00,000 చెప్తున్నారు ఇల్లు. 10 years old. ఈ ఇల్లు కూర్మన్నపాలెం ఫేజ్ 7 నుండి వస్తే రాజీవ్నగర్ ఉంటుంది, రాజీవ్నగర్లో వస్తుందన్నమాట. ఈ ఇల్లు స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్కి చాలా కనెక్టింగ్ ఉన్నటువంటి ప్రైమ్ ఏరియాలో ఉంది ఇల్లు. చుట్టూ ఇల్లులే, బాగా డెవలప్ అయినటువంటి ఏరియా రాజీవ్ నగరు. ఇటు దువ్వాడ రైల్వే స్టేషన్కు, అటు కూర్మన్నపాలెము మెయిన్ రోడ్కి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఆర్చ్కి, గాజువాకు కూడా చాలా కన్వీనియంట్గా అన్ని అవసరాలకు అనుగుణంగా ఉన్నటువంటి, అనుకూలంగా ఉన్నటువంటి ప్లేసు ఈ ఇల్లు. ఈ ఏరియాలో మీ గజము 40,000 నుంచి 45,000 ఉంది. వీళ్ళు 1,40,00,000 అడుగుతున్నారు ఇల్లుకి. లోన్ కూడా వస్తుంది. ఒక 70 నుంచి 80 లక్షల వరకు లోను రావడానికి అవకాశం ఉంటుంది. మిగతాది క్యాష్కి వెళ్ళాలి. కొన్ని బ్యాంకులు అయితే ఇంకా పర్సంటేజ్ పెంచినా సరే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మీకు 1 CR వరకు రావడానికి అవకాశం ఉంటుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ చేయండి ఈ బడ్జెట్లో. అదేవిధంగా మీకు అవసరం లేకపోతే ఈ ప్రాపర్టీని మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్ కూడా ఫార్వర్డ్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఎవరైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా సరే నాకు కాంటాక్ట్ అవ్వండి. Thank you. Please subscribe and support me.